హాయ్ ఫ్రెండ్స్, ఇవి వచ్చేసి క్లియరెన్స్ సేల్లో డైలీ వేర్ శారీస్ పెట్టాను. రఫ్ అండ్ టఫ్గా యూజ్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసి నావీ బ్లూ, స్మాల్ ఫ్లవర్స్ వస్తుంది డిజైన్ మాత్రం. బ్లౌజ్ అయితే ఇలా వస్తుందండి. బ్లౌజ్ బ్లూ కలర్లో వస్తుంది. పళ్ళు అయితే ఇలా ఉంటుందండి. ఓకేనా? మీకు ఎవరికైనా నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్ చేయండి. వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంటుంది. 4 శారీస్ 1000కి 4 శారీస్ అండి. ఫస్ట్ వన్, సెకండ్ వన్ వచ్చేసి బ్రౌన్ కలర్ షేడ్లో వస్తుంది. ఇలా ఫ్లవర్స్ వస్తుంది. దీనికి బ్లౌజ్ చూపిస్తాను. సేమ్ బ్లౌజ్ ఇలా వస్తుంది. పళ్ళు సెకండ్ వన్ ఇది. నెక్స్ట్ థర్డ్ వన్, ఇది పళ్ళు. బ్లౌజ్ అయితే ఇలా వస్తుంది చూడండి. మొత్తం బ్లౌజ్ ఇలా వస్తుంది, పళ్ళు ఇలా వస్తుంది, శారీ అంతా ఇలానే వస్తుంది. Third one, next rose flowers big big pattern వస్తుంది. బ్లూ కలర్ అండి ఇది. పళ్ళు, బ్లౌజ్ ఓన్లీ బ్లూ కలర్ వచ్చింది చూడండి. చాలా కలర్ కాంబినేషన్ బాగుందండి ఇదైతే. Sari number 4, lavender colour అండి, లైట్ ఇష్యూ వస్తుంది. సేమ్ పళ్ళు, బ్లౌజ్ ఇలా వస్తుంది. ఒక 10-15 శారీస్ ఉన్నాయండి, అన్నీ సోల్డ్ అవుట్ అయిపోయినాయి. ఇవన్నీ ఉన్నాయి. పళ్ళు అండ్ బ్లౌజ్ ఇలా వస్తుంది. 1000కి 4 శారీస్ అంటే చాలా బెస్ట్ అసలు. కేజీ సేల్లో కూడా ఇలా రావు అసలు. ఇది వచ్చేసి బ్లౌజ్, దీనికైతే సూపర్ వచ్చింది బ్లౌజ్ ప్యాటర్న్ అయితే. ఇది వచ్చేసి పళ్ళు, బ్లౌజ్ దీనికి సూపర్ వచ్చిందండి. ఈజీగా ఎవరైనా తీసేసుకోవచ్చు. ఓకేనా? 4 తీసుకుంటేనే ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి. 2 శారీస్ అలా తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ పడుతుంది, ఎక్స్ట్రా 60 రూపీస్ పడుతుంది. ఇవి వచ్చేసి దీపం శారీస్ అండి. పళ్ళుకి ఇలా ఫుల్ దీపం వస్తుంది. బ్లౌజ్ అయితే ఇలా వస్తుంది అనమాట. రన్నింగ్లోనే వస్తున్నాయి అన్నీ, బట్ దానిపైన సెల్ఫ్ డిజైన్ అంటూ ఉంటుంది. ఇది కూడా సేమ్. ఒక నిమిషం. పళ్ళు ఇలా వస్తుంది. బ్లౌజ్ ఇలా పెద్ద పెద్ద ఫ్లవర్స్ వస్తాయన్నమాట. బ్లౌజ్ అయితే ఇది రన్నింగ్లోనే అండి. అన్నీ డైలీ వేర్కి అన్నీ రన్నింగ్లోనే ఉంటుంది, బట్ మన స్టిచ్చింగ్ ప్యాటర్న్ బట్టి డిజైన్ అనేది చేంజ్ అవుతుంది.
ఇదండి పళ్ళు, బ్లౌజ్ ఇది. పళ్ళు అయితే లైన్స్ వస్తుంది అనమాట. 200లో ఇది ఒక్క శారీయే ఉందండి. ఎవరైనా తీసుకునేటప్పుడు ఇవి 3 శారీస్ తీసుకొని ఇది ఒక్కటి సింగిల్ మిగిలిపోయింది 200ది, ఇది ఒక్కటే ఉంది. ఇది వచ్చేసి కాటన్ టైప్ అండి. లాంగ్ ఫ్రాక్ స్టిచ్చింగ్ కూడా ఉంది ఒకటైతే. ఇది మంచి పెద్ద పళ్ళు ఈ వరకు వస్తుంది, కింద బార్డర్, పైన అయితే ఇదంతా వస్తుంది. బ్లౌజ్ ఇలా వస్తుంది, పళ్ళు ఇది. అట్లా ఎట్లా పోయింది?